హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూస్తున్నది చొల్లంగిలో ఉన్నటువంటి శివాలయం అండి. ఈ శివాలయానికి మా పాప, మా చెల్లి ఇద్దరు కూడా వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి టైం లెవెన్ అయ్యిందండి. ఆలయం అయితే క్లోజ్ చేసి ఉంది. మీరు కూడా చూడండి చుట్టూ లోపల ఎలా ఉందో.
చూసావా?
నందిని చూపించు, నందిని నందీశ్వరుని, నాగేంద్ర స్వామి.
ఏం కనబడట్లేదండి. ఇప్పుడు ఎలా ఎలా వెళ్ళిపోయినా పర్లేదా?
ఆ గుడి, ఆ గుడి ఆ గుడి కూడా తీ. ఇక్కడ చండీశ్వర చండీశ్వర స్వామి.
ఐదు ఉంటాం. అలా అంటారు, మాకు ఫోన్ చేయట్లేదు మేడం గారు ఉన్నారో చెప్పట్లేదు.
శివాలయ ప్రాంగణం మొత్తం కూడా చూసారు కదా. ఈ శివాలయం ఎలా ఉంది అంటే కాకినాడలో ఉన్నటువంటి తూరంగేశ్వర ఆలయం ఎలా ఉంటుందో యాజ్ it ఈజ్గా అలానే ఉందండి. అచ్చం ఆ గుడులు అవి మొత్తం కూడా అలాగే ఉంది. నాకు తూరంగి శివాలయం చూసినట్టుగానే అనిపించింది ఈ వీడియో చూస్తుంటే. ఎవరైనా మీరు ఎవరైనా కాకినాడ కానీ చొల్లంగి కానీ ఎవరైనా వస్తే ఒక్కసారి ఈ రెండు ఆలయాలను కూడా దర్శించండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఓకేనండి, బాయ్.